పూర్వకాలంలో ఒక చక్రవర్తి ఉండేవాడంట. ఆ చక్రవర్తి ఏ పరిపాలన అందించినా ప్రజలు ఇబ్బంది పడతా ఉండేవాళ్ళంట. అతని పేరే మహమ్మద్ బిన్ తుగ్లక్. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకో తుగ్లక్ ఉన్నాడు. ఒకసారి ఆ వీడియో చూసినాక మనం ఆడుకుందాం.
పదమూడు జిల్లాల్లో మీరు చూస్తే స్ట్రైట్ గా ఏ పక్క గిర్ర గీసినా ఈ పక్క మడకశిర లాస్ట్, ఈ పక్క ఇచ్చాపురం, ఇంకొక స్ట్రైట్ గా కొద్దిగా ఇట్లా వస్తే కుప్పం. ఐదు వందల యాభై, ఐదు వందల తొంభై, ఇక్కడ ఐదు వందల తొంభై నాలుగు కిలో. ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి. అదే మరిగా ఆ పక్క పన్నెండు పార్లమెంట్లు, ఈ పక్క పన్నెండు పార్లమెంట్లు, పదమూడో పార్లమెంట్ ఇక్కడ వస్తుంది. దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి? ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు.
విన్నారు కదా, చంద్రబాబుని తుగ్లక్ అని నేను ఎందుకన్నానంటే మీకు అర్థమైందిగా. కొన్ని రాష్ట్రాలు పేర్లను రాసుకోవచ్చు. అభివృద్ధి చెందిన రాష్ట్రాల గురించి నేను చూద్దాం, మీకు ఒకసారి మీరు గమనించడం దీన్ని. మన భారతదేశానికి రాజధాని ఢిల్లీలో ఉంది, మన దేశానికి మధ్యలో ఉంది అది. నేను అడుగుతాను చంద్రబాబుని. అదేవిధంగా తమిళనాడు చెందిన రాజధాని చెన్నైలో ఉంది, అది ఆ రాష్ట్రం మధ్యలో ఉందా? అదేవిధంగా కర్ణాటక రాజధాని బెంగళూరులో ఉంది, అదేమన్నా రాష్ట్రానికి మధ్యలో ఉందా? ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో ఉంది, అదేమన్నా రాష్ట్రానికి మధ్యలో ఉందా? మహారాష్ట్ర రాజధాని బొంబాయిలో ఉంది, అదేమన్నా రాష్ట్రానికి మధ్యలో ఉందా? చంద్రబాబు గారిని అడుగుతా ఉన్నా, ఒకప్పుడు మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఉండేవాడు. ఆ బిన్ తుగ్లక్ కూడా మన భారతదేశ రాజధానిని ఢిల్లీలో పెట్టకుండా దేవగిరి అనే ప్రదేశంలో రాజధాని పెట్టడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది ఇబ్బందులు గురయ్యారు. ఈ చంద్రబాబు కూడా ప్రజలు ఇబ్బంది పెట్టే పనులు చేస్తానే ఉన్నాడు, ఇంకా తన బుద్ధి మారదు. అందుకే చంద్రబాబు కూడా నారా తుగ్లక్ బాబు అని చెప్పేసి ఈ సందర్భం అంటా ఉన్నా.